ప్రేక్షకులకి నమస్కారం అండి. హెయిర్ గురించి మనం ఈ వీడియో చేస్తున్నాము. హెయిర్ తెల్లబడిపోయాకను, ఫాల్ వచ్చాకను అప్పుడు ఏంటి అనేది తడుముకోకుండా అసలు హెయిర్ ఫాల్ న్యాచురల్గానే తగ్గేలాగా, జుట్టు రాలకుండా ఉండడం కోసం, అలాగే జుట్టు బాగా పెరగడం కోసం, అదేవిధంగా మిగిలిన ప్రాబ్లమ్స్ గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అండి. మినరల్ డెఫిషియన్సీ అనేది లేకుండా చూసుకుంటే హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. అదేవిధంగా పూర్వం ఏంటంటే షీకాకాయ, కుంకుడుకాయ ఇలాంటి వాటితోటి మనం తలంటుకునేవాళ్ళం. అవి రెండు కూడా మంచి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్. ఆ రెండు వల్ల ఏమవుతుందంటే మీకు ఈ హెయిర్ కుదురులో ఉన్నది ఏదైతే ఉందో ఫంగల్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వాటిని పూర్తిగా ఎరాడికేట్ చేసి కొబ్బరి నూనె చక్కగా రాసుకునేవారు రోజుని, ఆ తర్వాత వారానికి ఒక రోజు 2 రోజులు ఈ కుంకుడుకాయతో తలంటుకోవడం వల్ల ఈ ఫంగల్ ప్రాబ్లం అనే కానీ ఈ బ్యాక్టీరియల్ ప్రాబ్లం కానీ తలలో లేకపోవడం వల్ల హెయిర్ ఫాల్ ఉండడం కానీ లేకపోతే జుట్టు తొందరగా తెల్లబడిపోవటం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా, అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేవారు అనమాట. న్యాచురల్గా చక్కని పరిష్కారం అదేనండి. మనం ఏం చేసాం ఇప్పుడు, నూనె రాస్తే జిడ్డని నూనె రాయడం మానేయటం, డైలీ అనేక కెమికల్స్ వాడి హెడ్ బాత్ చేయడం, అలాగే విపరీతమైన టెన్షన్ పెంచుకోవడం, అట్ the same time మనం అనేక కెమికల్స్ వీటితో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం, ట్రెడిషన్ మనం పూర్వం ఏదైతే ట్రెడిషనల్గా మనం వాడుకునే వాళ్ళమో అటువంటివన్నీ మానేసి మనం రకరకాల క్రీములు, ఆయిల్స్ ఇవన్నీ వాడడం వల్ల కూడా హెయిర్ ఫాల్ జరగడానికి, హెయిర్ తొందరగా తెల్లబడడానికి అవకాశం ఉందండి. తెల్లబడిన జుట్టు నల్లగా రావాలి అంటే వచ్చిన తర్వాత వాడుకునే కన్నా తెల్లబడకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మీరు నీలి అని దొరుకుతుందండి. నీలి ఆకు బయట దొరుకుతుంది, మన ఆయుర్వేద షాపులో దొరుకుతుంది అనమాట. ఆ నీలి ఆకు, గురువిందాకు, అలాగే మన హెన్న ఏదైతే మనం చేతులకి మనం రాసుకునే గోరింతాకు ఉంటుంది కదండి, ఈ 3 రకాలు సమానంగా తీసుకోండి. వాటిని చూర్ణం చేసుకుని ఉంచుకోండి. మీరు ఆ చూర్ణాన్ని కొద్దిగా మెంతులు కూడా కావాలంటే కలుపుకోవచ్చు, దాంట్లో ఉసిరిపొడి కూడా కలుపుకోవచ్చండి. ఉసిరిపొడి కలపడం వల్ల ఉపయోగం ఏంటంటే అందులో హయ్యెస్ట్ ఐరన్ ఉంటుంది కాబట్టి జుట్టుకి ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి షైనింగ్కి కానీ, ఎదుగుదలకు కానీ, ఫాల్ కంట్రోల్ కానీ ఈ అన్నిటికి ఈ కలుపుకుని కనుక మీరు వాడుకుంటే చాలా చక్కగా పనిచేస్తుందండి. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవ్వాలి, రంగు రావాలి అనుకుంటే నీలి రెండు రకాలైనవి కదండి. మూడోది మన గోరింతాకు, నాలుగోది మెంతులు, ఐదోది ఉసిరి చూర్ణం. ఇవన్నీ కలుపుకుని మీరు ఒక పేస్ట్ లాగా చేసుకుని నైట్ పడుకునేటప్పుడు తలకు అప్లై చేసుకోండి. స్కాల్ప్కి, జుట్టు అంతా రాయక్కల స్కాల్ప్కి అప్లై చేసుకోండి. స్కాల్ప్కి అప్లై చేసుకుని మీరు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కుంకుడుకాయతోటి స్నానం చేస్తే మంచిదండి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కుంకుడుకాయతోటి స్నానం చేస్తే మంచిదండి. ఓకే, ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. తెల్లబడిన జుట్టు కూడా రంగు మారడానికి అవకాశం ఉందన్నమాట. ఇది మీరు ఒక మూలిక బదులు ఒక మూలిక వాడకుండా మీరు మూలిక దుకాణంలో క్లియర్గా కనుక్కుని ఆ మూలిక అవునా కాదా డిసైడ్ చేసుకుని దానిని మీరు వాడుకోవడం నేర్చుకోండి. అలా వాడినట్లయితే తప్పనిసరిగా మీ హెయిర్ గ్రోత్ బాగుంది, తొందరగా హెయిర్ వైట్ రాకుండా ఉంటుందండి. ఇది ఎప్పుడు మొదలు పెట్టాలి మీరు? ఫాల్ అవ్వకముందర, తెల్లబడిపోకముందర ఈ రకమైన ట్రీట్మెంట్ మీరు మొదలు పెడితే మీరు చక్కగా ఉంటుందన్నమాట. మీ హెయిర్ ఫాల్ ఉండదు, హెయిర్ తొందరగా తెల్లబడదు. వయసు వచ్చాక ఎలాగ తెల్లబడదు, అది మనం వద్దన్నా ఆగదండి. అదేవిధంగా మీరు తలకి స్నానం చేసిన వెంటనే మీరు ఏదైతే మనకి సాంబ్రాణి అనే ధూపం వేసుకుంటాం కదా, ఆ సాంబ్రాణిలో గవ్వ పలుకుల సాంబ్రాణి ఉంది, మామూలు సాంబ్రాణి. ఏ సాంబ్రాణి అయినా సరే కుర్చీలో కూర్చుని హ్యాపీగా తల వెనక్కి పెట్టి ఆ ఇంట్లో పెద్దలు ఉంటే కనుక బొగ్గుల మీద సాంబ్రాణి వేసి ఆ పొగ మొత్తం స్కాల్ప్కు బాగా పట్టిలే చూడండి. జుట్టు ఎంత బాగా ఎదుగుతుందో చూసుకోండి. ఓన్లీ ఆ ధూపం వేయటం వల్ల మీ స్కాల్ప్లో ఉన్న అన్ని రకాల బ్యాక్టీరియా కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోతాయి. ప్లస్ జుట్టు చాలా చక్కని సువాసనతో ఉంటుందన్నమాట. హెయిర్ ఏ స్మెల్ అయినా ఇమ్మీడియట్గా పట్టుకుంటుందండి. ఈ గవ్వ పలుకుల సాంబ్రాణి అనేది సాంబ్రాణి కన్నా మంచి చక్కని వాసన వస్తుందన్నమాట. ఈ రెండు రకాల్లో ఏదైనా సరే మీరు స్నానం చేసిన తర్వాత చక్కగా తల తుడుచుకుని తల ఆరే వరకు అలా వెనక్కి పెట్టుకుని ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళ చేత, అమ్మ అక్కలతోటి ఎవరో ఒకళ్ళ చేత ధూపం కనుక వేయించుకున్నారనుకోండి, హెయిర్ తొందరగా తెల్లబడకుండా మంచి గ్రోత్ తోటి మీ స్కాల్ప్లో ఉన్న బ్యాక్టీరియాలు ఇవన్నీ కూడా చనిపోయి మీ హెయిర్ గ్రోత్ అనేది చాలా చక్కగా పెరుగుతుందండి. అదేవిధంగా మీరు ఇంకా బాగా మా గ్రోత్ రావాలి అనుకున్నప్పుడు మీరు రేగాకులు కష్టం కలెక్ట్ చేసుకోవడం, కానీ కొంచెం పల్లెటూరులో ఉన్నవాళ్ళు తెలంగాణలో రేగు చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
ఆ రేగు ఆకులు కోసుకునండి, వాటిని బాగా మెత్తగా నూరుకోండి. అందులో కొంచెం కందిపప్పు యొక్క చూర్ణం, బాగా మెత్తటి చూర్ణం కలుపుకుని రెండు కలిపి రాసుకోండి. ఒక పేస్ట్ లాగా తయారు చేసి దాన్ని ఓవర్ నైట్ మీరు తలకు రాసుకుని ఉంచుకుని మర్నాడు కనుక మీరు స్నానం చేస్తే జుట్టు చాలా తలతలాడుతా చాలా హెల్తీగా తయారవుతుంది. గ్రోత్ కూడా బాగుంటుందండి. జుట్టు ఏదైతే చివర్లు పగిలిపోయి అస్తమానం కట్ చేయించుకోవాల్సిన అవసరం ఉందో అలా లేకుండా హెయిర్ లాంగ్గా పెరుగుతుంది, పగిలిపోదు. అట్ the same time చాలా స్మూత్గా ఉండి మీకు మెరుస్తూ ఉంటుందన్నమాట. చాలా మంచి ఫార్ములాలండి ఈ రెండు కూడా. మీరు జాగ్రత్తగా తయారు చేసుకుని ఇది వాడుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది మీకు, హెయిర్ కలర్ కూడా తొందరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుందండి, గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కానీ ఈ చేసుకోవాలంటే ఓపిక ఉండాలి, జాగ్రత్తగా పాటించాలండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇది సాధ్యమే కాబట్టి మీరు చక్కగా ఈ రెండు ఫార్ములాలు వాడుకోండి. ఓకేనండి, నమస్కారం.